రాంజీ శంకర్ నాయక్ గారు, శుభ సాయంత్రం అండి. మీరు హనుమాన్ సైనిక్ ద సైనిక్ దళ్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్గా ఉన్నారు. మూలవాసి సిద్ధాంతం గురించి ఈరోజు చర్చలు జరిగినాయి కదా, మీ అభిప్రాయం తెలియజేయండి.
నమస్కారం అండి. నా పేరు కొర్ర శంకర్ నాయక్, శంషాబాద్ మండల్. జై JMS, జై జంబుదీపం, జై మూలవాసి. శంషాబాద్ మండల్ అండి నాది, శంషాబాద్ నర్కుడ గ్రామం. ఈరోజు పెద్దలైనటువంటి గిరి యాదవ్ గారు, అట్లనే భీమా నిశాంత్ గారు, అట్లనే సిహెచ్ వెంకటస్వామి గారు, అట్లనే మైసయ్య గారు ఈరోజు ఇక్కడ ప్రజా పార్టీ తరపున మేమందరం ఇక్కడ సమావేశం జరగబడింది. చర్చలు జరిగినాయి. ఆ చర్చల సారాంశం ఏమిటంటే, రేపొద్దున మూలవాసి సిద్ధాంతంతో ప్రజారెడ్డి ప్రజా పార్టీ తరపున మేమందరం చర్చలు జరిపినాము. దాని యొక్క సారాంశం ఏంటంటే, రేపొద్దున జరగబోయే ఎలక్షన్లో రేపొద్దున మేము అందరము కలిసి కలిసి పోటీ చేయబోతున్నాము. అన్ని అన్ని నియోజకవర్గం అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గం తెలంగాణలో, నూట డెబ్బై ఐదు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో. ఈ యొక్క పెద్దల ఆశీస్సులతోని అన్ని అన్ని ప్రాంతాల్లో అన్ని దీంట్లో పోటీ చేయబోతున్నాము. దాని యొక్క ఇవాళ చర్చలు జరిగినాయి. ఆ చర్చలు పరిపూర్ణంగా జరిగినాయి. వారు చేసినటువంటి చర్చలు ఒకటి సఫలమయ్యాయి. దాని యొక్క మద్దతు తెలుపుతూ జై JMS, జై JMS.